ఆణిముత్యం, వైసీపీ ఆణిముత్యం బయటపడతా ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అయితే రెండు సార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఈయనేదో ఉద్ధరిస్తాడని చెప్పి ఓట్లేసి గెలిపిస్తే ఈయన కాంతారాలో విలన్ ఉన్నాడు, సేమ్ నీలాగే ఉంటాడు, సేమ్ డిట్టో అంతే. ఇద్దరు ఫోటోలు పక్క పక్కన పెడితే ఆయనకు మించినటువంటి విలన్ ఎవరైనా ఉండారంటే ఈ రాష్ట్రంలో, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి. నేను టక్కని చూసా, ఎవరు ఈయన కాంతారా విలనా లేదంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే రెండు ఒకటిగానే ఉండారు ఇద్దరు. ఆ గోవర్ధన్ రెడ్డి నిన్నే అడిగేది, ఉండేది నలుగురు, తలా రెండు వందల ముప్పై కోట్లు, కరోనా ప్యాలెస్ ఎన్ని కోట్లు, ఇట్ట ఈ విధంగా దోచుకొని దోచుకొని రేపు మనం సస్తే మనం ఏమి ఎత్తుకోపోం. పేదల కాడిది పేదలకి, భూములు లేని పేదలకి ఒక ఎకరా ఎకరా ఇరవై సెంట్లు లెక్కన ప్రభుత్వ భూమిని ఇచ్చి సాగు చేసుకుని బాగుపడతారని అంటే కంపెనీల కోసం నువ్వు అందరినీ కూడా అర్ధరాత్రి పిలిచి మండల కేంద్రాలయంలో కూర్చోబెట్టి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి మీరు కంపెనీలకు ఇస్తారా లేదంటే నన్ను లాక్కోమంటారా అని చెప్పి నువ్వు దౌర్జన్యం చేసి వాళ్ళ చేతిలో చాక్లెట్ ఒకటి పెట్టి పదిహేను లక్షల రూపాయలు లెక్కనిచ్చి భూములు లాక్కొని నువ్వు మాత్రం ఒక కోటి రెండు కోట్ల లెక్కన కంపెనీలకు అమ్ముకొని నువ్వు ఒక్కడు బాగుపడితే చాలు, ప్రజలు ఎట్టపోయినా పర్లా, నియోజకవర్గం ఎట్టపోయినా పర్లా, నీకేం అవసరంలే, నువ్వు నీ కుటుంబం బాగుండి కొన్ని లక్షల తరాల వరకు నేను సంపాదించుకున్నాను, నేను బాగున్నాను అనుకుంటున్నావేమో. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఎవడు పేదవాడి నోటికాడు కూడు తీసినా సరే వాడు అనుభవించక తప్పదు. ఎవరిని కూడా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు. అదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలారా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. ఒక అల్లుడికే రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు సూట్ కేసుల కంపెనీకి అప్పచెప్పి సీఈఓని చేసుకున్నటువంటి అవినీతి పరుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఇంక ఏం అభివృద్ధి చేస్తాడు, పేద ప్రజలకి ఏ విధంగా ఆదుకుంటాడో మీరు ఆలోచించండి. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా ఒక్క ఓటు కూడా వైసీపీకి వేయబాకండి. వేస్తే మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి అవినీతికి మీరందరూ సపోర్ట్ చేసినట్టు అవుతారు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. ఎందుకు?